జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastuku స్వాగతం. గృహముకి సంబంధించినటువంటి గోడలకి మధ్య భాగంలో చెప్పుల స్టాండ్ ఏర్పాటు చేయవచ్చా అంటే, అసలు చెప్పుల స్టాండ్ అనేది ఇంటి గోడలకు ఆనుకుని ఉంటే ధన నష్టం కలుగుతుంది ఒకటి. రెండోది, చాలా తక్కువ సందర్భాల్లో ఆ ఇంటి అవుట్ వాల్స్ ఏవైతే ఉంటాయో ప్రహరీ గేటు కాకుండా ఇంటికి సంబంధించిన ప్లింత్ ఏరియాకి సంబంధించిన గోడలకి మధ్యలో చెప్పుల స్టాండ్ పెడతారు అనుకోకుండా. అది ఏ విధంగా తీసుకెళ్తుందంటే అది విపరీతమైనటువంటి ధన నష్టం ఆ ఇంట్లో. సంతానం విషయంలో వాళ్ళు ముందుకు వెళ్ళరు, ఎన్ని బిజినెస్లు చేసినా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఒక ఇమేజ్ తీసుకున్నట్లయితే ఇటీవల వెళ్ళిన గృహంలోకి సంబంధించిన ఇమేజ్ కరెక్ట్గా మనకు ఆ ఇమేజ్లో ఆగ్నేయ భాగంలో ద్వారం ఉంది. ఆ చివరి మెట్లకు ఎదురుకుండా ఎక్కడైతే ద్వారం పెట్టాలో గురు శుక్రస్థానాల్లో ఆ భాగంలో కరెక్ట్గా మనకు షటర్ అనే మన ఆ బాక్స్ లాగా ఒకటి కట్టారు వాళ్ళు. ఆ బాక్స్ మనం కనుక జూమ్ చేసి చేస్తే లోపల చెప్పులు ఉన్నాయి, బాక్స్ పైన చీపురు కట్టలు ఉన్నాయి. అంటే ఇంటికి తూర్పు గోడకు వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి భాగంలో మధ్య భాగంలో కరెక్ట్గా ఆ చెప్పులకి సంబంధించినటువంటి ర్యాకు ఇవి వచ్చినాయి. ఇదే మిస్టేకు ఇటీవల జనరేషన్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈశాన్యం ద్వారం పెడుతున్నారు. ఈశాన్యం ద్వారం పెట్టి కొంచెం చెప్పుల స్టాండ్ అనేది ఆ చివరికి జరుపుతారు. అది కాస్త వెళ్ళి గురు శుక్ర స్థానాల్లో పడుతుంది. ఇది చాలా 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 ప్రమాదకరం. ఒకటి, మనం కట్టుబడిలో లోపాలు చేస్తున్నాము. కొన్ని మన నడవడికలు కూడా మనం లోపాలు చేస్తున్నాం. అంటే మన వసతి కోసంగా మనం కొన్ని మార్పులు చేస్తాము. అది చేసిన మార్పుల్లో ఇది ఒకటి అనమాట. ఆయన వసతి కావాలని చెప్పి ద్వారం పక్కన stand అనుకున్నాం, కానీ యాక్చువల్గా ఆ stand వచ్చేసి ఇంటికి మధ్యలో గురు శుక్ర స్థానంలో పడింది. ఆ ద్వారం కూడాను బలంగా లేకుండా అయిపోయింది మెట్లకు ఎదురుకుండా. కనుక ఇటువంటి మిస్టేక్స్ అనేవి మీరు చెయ్యొద్దు. ఒకటి, మీరు ఏమి చేసినా ఒక్కసారి గురువుగారిని సంప్రదిస్తే A to Z ఇల్లు కట్టేటప్పుడు మొత్తం అన్నీ ఆయన చెప్పేస్తారు. వన్స్ అది కరెక్ట్గా చేసుకున్న తర్వాత మనం ఏదైనా కావాలంటే సంప్రదించుకోవాలి. మనం సొంతంగా నిర్ణయం తీసుకోవచ్చు. ఒకసారి బయట గురువుగారితో నిర్ణయం తీసుకున్న తర్వాత మనం చేస్తే ఇవి ఇట్లాంటి మిస్టేక్స్ రావు, తద్వారా సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. కనుక గృహానికి సంబంధించినటువంటి భాగాల్లో బయట గోడలకి మధ్యలో ఈ విధమైనటువంటి బాక్సులు ఉండకూడదు. తద్వారా ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. చివరికి ఎకరాలు కూడా అమ్మేసుకుని వెళ్ళిపోవాల్సి వస్తుంది. అది చాలా ప్రమాదకరమైన పద్ధతి. జై శ్రీమన్నారాయణ.